Welcome to uniquegk channel.
Hi friends, నమస్తే. డిజిటల్ రేషన్ కార్డ్ 2.0. ఇక రేషన్ కోసం తిరగాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు కోసం ఆఫీసుల చుట్టూ తిరగడం, పేరు తప్పు పడింది, అడ్రస్ తప్పు అంటూ నెలల తరబడి వేచి ఉండడం అనేవి లేవు. ఇకపై ఇవన్నీ అవసరం లేదు. ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త వ్యవస్థే డిజిటల్ రేషన్ కార్డ్ 2.0. అయితే భారత ప్రభుత్వం డిజిటల్ రేషన్ కార్డు వ్యవస్థను పూర్తిగా అప్గ్రేడ్ చేసింది. ఇకపై రేషన్ కార్డు సేవలు మొబైల్ నుంచే ఆధార్తో లింక్ అయ్యి దేశవ్యాప్తంగా ఉపయోగించుకునేలా అందుబాటులోకి వచ్చాయి. అయితే ఈ డిజిటల్ రేషన్ కార్డు అంటే ఏమిటి? ఇది ఒక ఫిజికల్ కార్డు కాదు. మీ రేషన్ కార్డు వివరాలు డిజిటల్ డేటాగా ప్రభుత్వం సర్వర్లో సేవ్ అవుతాయి. ప్రభుత్వ సర్వర్లో సేవ్ అవుతాయి. మొబైల్ చూపిస్తే చాలు, రేషన్ సరుకులు పొందవచ్చు. సామాన్య ప్రజలకు ఉపయోగాలు ఏంటంటే, పేరు, అడ్రస్ సవరణ ఆన్లైన్లోనే జరుగుతుంది. కొత్త సభ్యుల జోడింపు కూడా ఈజీగా ఉంటుంది. వేరే రాష్ట్రానికి వెళ్ళినా అక్కడ కూడా మనం రేషన్ లభ్యమవుతుంది. డీలర్ మోసాలకు చెక్గా మనం చెప్పవచ్చు. అలాగే మధ్యవర్తులు అవసరం లేదు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద ఉపశమనం అని చెప్పవచ్చు. OneNationOneRationCardకి బలంగా ఈ కొత్త డిజిటల్ సిస్టమ్ అనేది ఈ OneNationOneRationCard పథకాన్ని మరింత బలపరుస్తూ ఉంది. అంటే మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ మీ రేషన్ హక్కు మీకే, అవినీతి తగ్గుదల ఉంటుంది. ఇంతకుముందు డూప్లికేట్ కార్డులు, బోగస్ లబ్ధిదారులు ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడైతే దీని ప్రకారంగా అయితే మనకి AadhaarLink ఉంటుంది, బయోమెట్రిక్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. దీనివల్ల ఇవన్నీ మోసాలు తగ్గే అవకాశం ఎక్కువ ఉంది. డిజిటల్ రేషన్ కార్డ్ 2.0 అనేది పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కు సాంకేతికంగా పారదర్శకంగా మార్చేటటువంటి ఒక కీలక సంస్కరణగా భావించవచ్చు. భవిష్యత్తులో దీని ఉపయోగం ఏంటంటే, రేపటి రోజుల్లో రేషన్ హిస్టరీలోనే మనకు ఎంత సరుకు తీసుకున్నాం, సబ్సిడీ వివరాలు, అలాగే అన్నీ కూడా మొబైల్ యాప్లోనే చూసే అవకాశం ఉంటుంది. ఇది మిత్రులారా డిజి రేషన్ షాప్ PDS వ్యవస్థ 2.0.
హలో, మిమ్మల్ని వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ మాత్రం తప్పనిసరిగా చేయండి. Thank you.